Hi, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మీకోసం నేను పది సంవత్సరాల నుంచి ఎత్తి పెట్టుకున్నవి చేస్తున్నాను మీకు. Two rupees coin, next five rupees, ఇలాగా అన్నీ పాత వస్తువులన్నీ ఎత్తి పెట్టుకొని మెమొరీగా చూపించుకో చూడ అప్పుడప్పుడు చూసుకోవాలని చాలా ఇష్టం. ఇది దుబాయ్ టీ. అప్పుడు ఇప్పుడు ఉండవు కదండి గుర్తుగా. చూడండి, మీ దగ్గర ఇలాగా అన్నీ అప్పుడు కాలంలో ఉండేటి రూపాయలు కాయిన్స్ అన్నీ దాచిపెట్టుకుని ఉండారా? అప్పుడు మనీ మనీకి ఇప్పుడు డబ్బులు మనీకి తేడా చూడండి. చూడండి, వెయిట్ కూడా అంతగా లేదు, ఇది వెయిట్గా ఉంది. Okay, thank you for watching.